హలో అండి, అందరు ఎలా ఉన్నారు? పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కదా, స్నాక్స్ బాక్స్లోకి మనం snacks పెడుతూ ఉండాలి. మీరేం పెడతారు అంటే ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్, లేకపోతే కేక్స్, బిస్కెట్స్ అలాంటివి పెడతారా? లేకపోతే ఇంట్లో మీరు తయారు చేసి పెడతారా? నేనైతే కొన్ని సపరేట్గా చేసి పెట్టుకుంటానండి. లేదు అంటే ఫ్రూట్స్ పెట్టేస్తాను. ఇక్కడ గవ్వల బల్ల లేదు, గవ్వలు చేద్దాం అనుకున్నాము. మా అమ్మగారు పిండి ఇలా తయారు చేసి ఇచ్చారు, గవ్వల బల్ల లేదనమాట. సరే ఎలా చేద్దామనే ఆలోచన వస్తే ఇక్కడ చూడండి, మనం గ్రేట్ చేసుకుంటాం కదా, అందరి ఇళ్ళల్లో ఇదైతే ఖచ్చితంగా ఉంటుంది. దీంతో చక్కగా చిన్న ఉండలు చేసుకోవాలండి. అంటే దీంతో నాకు ఉన్న అనుభవం బట్టి చెప్తున్నాను. ఏంటంటే పెద్ద ఉండలు చేసే కన్నా చిన్న ఉండలు చేసి ఆయిల్ రాయాలండి. దానికి ఆయిల్ రాసిన తర్వాత మనం ఇలా అనేస్తే వచ్చేస్తుంది చూడండి చక్కగా. కాకపోతే మనం చిన్నప్పటి నుంచి తిన్న గవ్వలు ఎలా ఉండేవి అంటే స్ట్రైట్ లైన్స్ ఉండేవి కదా, షేప్దేముందిలేండి. ఇప్పుడు మాత్రం ఇలా హోల్స్గా చక్కగా డాట్స్ డాట్స్ కింద వచ్చింది. పిల్లలు కూడా వెరైటీగా తిన్నట్టు ఉంటుంది. అంటే లైక్ ఇప్పుడు మైదా పిండితో మనం చాలా రకాలు చేస్తాం, కానీ టేస్ట్ వేరే ఉంటుంది కదా, అలానే ఇది కూడా. ఇంకా gorimeetilu అనేది మీకు తెలుసు కదండి, ఈ పిండితోనే చేస్తాం కదా. మా అమ్మగారు చక్కగా ఇలా చేశారండి, ఫ్లవర్ లాగా, చాలా బాగుంది కదా. అది గోరుతోనే చేస్తారు కాబట్టి దానికి ఆ పేరు వచ్చినట్టుంది gorimeetilu అని. ఎంతమందికి gorimeetilu తెలుసు? సేమ్ గవ్వల్లాగానే బెల్లం పాకంలో వేస్తాం కదండి, ఇవి ఆయిల్లో వేయించిన తర్వాత. అంటే మన మమ్మీస్ లేకపోతే వాళ్ళ మమ్మీస్కి కానీ బాగా ఐడియా ఉంటుంది. ఇంకా గోరుమిటీల్లో ఇది ఇంకొక టైప్ అండి. అంటే ఇది కొంచెం వెడల్పుగా వస్తుంది, ఇందాకటిదేమో ఫ్లవర్ లాగా దగ్గరకు వస్తుంది అనమాట. ఎక్కువగా పెళ్ళైనప్పుడు లేకపోతే డెలివరీస్ అప్పుడు ఇలా సారి పట్టుకెళ్ళటానికి gorimeetilu ఎక్కువ వాడుతూ ఉంటాం కదా. మీకు ఇది తెలుసా? తెలిస్తే ఒక లైక్ చేయండి. అలాగే మా అమ్మగారు చక్కగా వేపేసి ఇలా పాకంలో వేసేసారండి. చాలా చక్కగా ఉన్నాయి కదా, చిన్నగా చేసుకోండి, క్రంచీగా కూడా వస్తాయి. చాలా బాగున్నాయండి. ఇంకా ఇవి కొంచెం ఆరిన తర్వాత సపరేట్ చేసేస్తే సపరేట్ అయిపోతాయి. మీకు ఎక్కువగా స్వీట్ ఇష్టం లేని వాళ్ళు లైట్గా వేసుకోవచ్చు. అంటే పిల్లలకి ఒకవేళ స్వీట్ పెట్టకూడదు అని మీకు అనిపిస్తే మీరు కారం కారంగా కూడా ఉప్పు వేసుకొని పలుచగా చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే subscribe చేసుకొని వాళ్ళు చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి.